M news కి స్వాగతం. సంసిద్ధ ఇంటర్నేషనల్ స్కూల్ టాటా సంస్థతో కలిసి పనిచేయడం గర్వకారణమని సీఈఓ ఇందు షానో పేర్కొన్నారు. టాటా క్లాస్ ఎడ్జ్ సంస్థ ఇంటర్నేషనల్ స్కూల్ తో కలిసి గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు గాను ముందుకు రావడం శుభ పరిణామమని ఆమె తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలోని వాసవి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. సంసిద్ధ ఇంటర్నేషనల్ స్కూల్ సాధారణ విద్యార్థుల నైపుణ్యాన్ని వెలికితీసి స్టేట్ ర్యాంకర్లుగా తీర్చిదిద్దడంలో ముందంజలో ఉందన్నారు. ఈ కార్యక్రమానికి నర్సాపురం మున్సిపల్ చైర్పర్సన్ బర్రె శ్రీ వెంకటరమణ ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. పేద విద్యార్థులకు అతి తక్కువ ఫీజుతో సిబిఎస్ సిలబస్ తో పాటు కంప్యూటర్ విలువలతో కూడిన విద్యను అందించడం అభినందనీయమన్నారు. ప్రిన్సిపల్ లావణ్య మాట్లాడుతూ విద్యా ప్రమాణాలకు అనుగుణంగా దేశంలోనే అగ్రగామిగా నిలిచిన టాటా సంస్థతో ఒప్పందం కుదుర్చుకోవడం వల్ల స్కూల్లో చదివే విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు మంచి ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు.
ఇంత చక్కని ప్రోగ్రాంకి నన్ను కూడా ఆహ్వానించిన సంసిద్ధ స్కూల్ యజమానానికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సంసిద్ధ స్కూల్ యాజమాన్యం చాలా అంటే చాలా చక్కని ఆలోచన. ఎందుకంటే టాటా గ్రూప్తో కలవడం నిజంగా ఇది సంసిద్ధ స్కూల్ వాళ్ళకి శుభపరిణామం అనే చెప్పాలి. ఎందుకంటే నాకు రియల్ హీరో ఎవరైనా ఉన్నారంటే అది రతన్ టాటా గారే. ప్రజలకి సహకరించి అన్నీ ఆయన చేస్తారు. ఎందుకంటే ఆయన ఎంత సంపాదించారో అందులో అనాథాశ్రమాలకు కానివ్వండి, టాటా గ్రూప్లో పనిచేసిన వాళ్ళందరికీ కూడా ఆయన 50% అలాగే ఇవ్వడం జరిగింది. అలాగే కరోనా టైంలో కూడా ఎవరు చేయని సహాయం ఆయన చేశారు. అందుకే నేను ఆయన్ని అంటే మన సరిహద్దులో పనిచేసిన జవాన్ల తర్వాత రియల్ హీరో ఎవరైనా ఉన్నారంటే రతన్ టాటా గారు అని నేను గర్వంగా చెప్పగలను. అలాగే నేను ఒకరోజు సంసిద్ధ స్కూల్ కూడా వెళ్ళడం జరిగింది, యోగా డే రోజుని వెళ్ళడం జరిగింది. ఎందుకంటే నిజంగా అక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, చాలా అంటే డిసిప్లిన్ ఉంది. మెయిన్ ఏదైనా స్కూల్కి వెళ్తే కొంచెం అల్లరి అల్లరి ఉంటుంది, కానీ అక్కడ డిసిప్లిన్ చూస్తాను నేను. ఎందుకంటే ఒక చదువుతో పాటు విలువలు కూడిన విద్య అక్కడ అందిస్తున్నారు. ఎందుకంటే పిల్లలకి ఏదైతే అవసరమో అవన్నీ తీసుకొస్తున్నారు. ఎందుకంటే మనం మెడిటేషన్ అంటాం, కానీ అన్ని స్కూల్లో మెడిటేషన్ అనేది ఉండదు. కానీ సంసిద్ధ స్కూల్లో మెడిటేషన్తో పాటు యోగా కానివ్వండి, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ అలాగే అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా అది మొన్న కూడా 10th క్లాస్లో సిబిఎస్ ఫస్ట్, సెకండ్, థర్డ్ కూడా రావడం జరిగింది. కానీ ఎప్పుడు జేసిక్లీ రావడం జరిగి చూసాను నేను ఇక్కడికి వచ్చిన తర్వాత. కానీ ఇప్పుడు సంసిద్ధ స్కూల్ రావడం నిజంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా డెవలప్ అవ్వాలని, ఇంకా అనేక బ్రాంచ్లు మీరు ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే ఇప్పుడు అనుకుంటాం మన తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టేస్తున్నారు కదా, టీచర్స్ ఇబ్బంది పెట్టేస్తున్నారు కదా అని, అదేమీ కాదు. మన భవిష్యత్తుకి వాళ్ళు పునాది వేస్తున్నారు. ఏది చెప్పినా మన భవిష్యత్తు గురించే. ఇప్పుడు తెలియదు, తర్వాత పెద్ద అయిన తర్వాత తెలుస్తుంది, అయ్యో మా టీచర్ చెప్పారు, మా తల్లిదండ్రులు చెప్పారు, అప్పుడు వినలేకపోయామని. కానీ అప్పుడు టైం ఉండదు, మన చేతుల్లో ఎవరి కూడా ఏమి ఉండదు. కానీ అందరూ ఇప్పుడే సద్వినియోగం చేసుకున్న దాన్ని నిజంగా ఎవరైతే గోల్ పెట్టుకోండి, దానికి రీచ్ అవ్వండి. రీచ్ అవ్వకపోయినా బాధపడవసరం లేదు, కానీ ట్రై చేయండి. ట్రై చేస్తే అవుతుంది, నిజంగా ఖచ్చితంగా అవుతుంది. అందరికీ సంసిద్ధ స్కూల్ యజమానికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
Because our students have achieved great board 10 results. Yes, the little one has already started clapping. So thank you, little one. Yes, a loud round of applause for all our children of grade 10 and 12 and the teachers for their wonderful board results that we have. Congratulations and thanks to all the teachers. 100% board marks is now a normal thing at Samsidh Narsapuram. That is what Tata liked, that we are conducting assessments for the children to understand their level of understanding, and from there the teacher will give them the assessments, the teacher will take the and the lesson plans which are there. Tata will be using those lesson plans from ASVASA as well. And Tata has come to Narsapuram to help the children with their digital content because they liked the value-based education and how the values are integrated as a day-to-day practice for the children.
అయితే ఇంతవరకు మన కరికులం అనేది జస్ట్ ఏదో క్వశ్చన్ ఆన్సర్స్ బేస్డ్ లేదంటే కంటెంట్ బేస్డ్ మాత్రమే కాదు. ఇందులో కంటెంట్లో వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. అంటే విలువలతో కూడుకున్నటువంటి ఎడ్యుకేషన్ని పిల్లలకి ఈ టైంలో ఇవ్వడం, ఈ జనరేషన్లో ఇవ్వడం చాలా important.
So that is the reason that we want to, our chairman, Mr. Vasa Srinivasa Rao, envisions that this education should reach as many children as possible. And we are here to help his vision, the chairman, our founder chairman sir's vision, Mr. Vasa Srinivasa Rao's vision, to be envisioned and take it to more children so that more children benefit with this education.
అయితే 2009 నుంచి కూడా చైర్మన్ శ్రీ వాసా శ్రీనివాసరావు గారి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఈ వాల్యూ బేస్డ్ అనే ఎడ్యుకేషన్ ప్రతి పిల్లలకి వెళ్ళాలి, అందరికీ అందాలి. సో ఆ ఇంటెన్షన్ తోటి ఆల్ ఓవర్ ఇండియా బ్రాంచెస్ అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇంకా వైడ్గా కూడా దీన్ని స్ప్రెడ్ చేయడం జరుగుతుంది.
And that is why Tata ClassEdge has collaborated with Samsidh, and Samsidh brings you Tata ClassEdge to Narsapuram. All the very best, and we hope to give more and more meaningful education to the children at Narsapuram. Thank you so much and God bless you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.